Welcome to Star nine News.
Rayadurgam నియోజకవర్గంలో జరిగే శంఖారావం కార్యక్రమానికి బయలుదేరిన సోమనగౌడ అధ్యక్షతన నూట యాభై మంది కార్యకర్తలు బయలుదేరారు. ఈ కార్యక్రమంలో సోమనగౌడ మాట్లాడుతూ ఈ రోజు రాయదుర్గం పట్టణంలో మాజీ మంత్రివర్యులు కాల్వ శ్రీనివాసులు అధ్యక్షతతో శంఖారావం కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వస్తున్న శ్రీ నారా లోకేష్ విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఓబులాపురం గ్రామం నుండి పెద్ద సంఖ్యలో కార్యకర్తలతో బయలుదేరుతున్నామని తెలియజేశారు.
మన ప్రియతమ నాయకుడు మాజీ మంత్రివర్యులు కాలవ శ్రీనివాసులు ఆదేశం మేరకే టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అన్నగారికి నా నమస్కారాలు. మా రాయదుర్గ నియోజకవర్గ నియోజకవర్గము శంఖారావం కార్యక్రమాలకి మా ఓబులాపురం నుంచి టీడీపీ కార్యకర్తలు, మా అలాగే లీడర్లు, అలాగే మన పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.